Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ప్రార్థనాపూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసెదను. యెహెజ్కేలు ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. దేవుని యందు నమ్మిక ఉంచు వారి ఎడల ఆయన గొప్ప కార్యములను జరిగించును. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదనని నేడు నీతో దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి మీరు మరలా కట్టబడినట్లు ఆయన మిమ్మలను నిలబెట్టును. ఆయన దేవుడని తెలుసుకున్నట్లు ఆయనే మీకు సహాయం చేయును. ఆయన పాడైన భూమి ఏదెను వనం వలె చేయును. పాడుగానున్న నిర్జనంగానున్న పట్టణములన్నిటినీ నివాసములతో నింపి ప్రాకారము గలవాటిగా చేయును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు నమ్మిక ఉంచు వారి ఎడల ఆయన ఆశ్చర్య కార్యములను జరిగించే దేవుడు. కాబట్టి నీ జీవితంలో దేవుడు మూయబడిన ప్రతి ద్వారాన్ని తెరచును. మునుపటి కంటే అధికమైన మేలు నీ ఎడల జరిగించును. యోబును మొదట దేవుడు ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించును. అధికమైన మేలును దేవుడు మీ జీవితంలో అనుగ్రహించును. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణమైన మా గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతమైన గొప్ప దేవుడవు, మహాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీరజ సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. మీరే తనకు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేయండి. గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా, అధిపతిగా ఉండి బలమైన కార్యములను మీరే జరిగించి నీ నామానికే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకునమని ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత మమ్మల్ని అందరినీ కూడా నింపి బలపరచమని మహోన్నతుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.